అందరికీ నమస్కారం. perni kittu ఈ మధ్యలో ఒక మీటింగ్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న మమ్మల్ని ఖాళీగా ఉన్నవాడు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న ఖాళీగా ఉన్నవాడు, అధికారంలో ఉన్నప్పుడేమో గడప గడపకి అని చెప్పి ప్రతి గడపకి పంపించాడు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఇస్తానన్న హామీలు ఇవ్వట్లేదు అని చెప్పి ప్రజలకి చెప్పి రండి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు పంపిస్తున్నాడు. ఎప్పుడు మమ్మల్ని అసలు ఖాళీగా ఉన్నవాడు.
jagan గారేమో అధికారంలో ఉన్నప్పుడు కూడా గడప గడపకి అని పొద్దున్న ఇంటికి పంపిస్తారు. సరే ప్రతిపక్షంలో అయినా ఓ సంవత్సరం రెస్ట్ తీసుకుందామంటే మళ్ళీ ఆయన హామీలు గుర్తు చేస్తామని మరి పంపిస్తారు. అసలు చంద్రబాబు గారి నాయకులకి వాళ్ళకి ఎంత సుఖంగా ఉంటుందంటే,
అదే చంద్రబాబు నాయుడు అయితే శుభ్రంగా ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళ నాయకులు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏమి ఎలగబెట్టేది ఉండదు అని చెప్పి ఆయన మాట్లాడతారు. నిజంగా perni kittu మాట్లాడేది కరెక్టే. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అస్సలు ఖాళీగా లేరు. జగన్మోహన్ రెడ్డి ఖాళీగా లేరు, వాళ్ళ నాయకులు ఖాళీగా లేరు. ఎవరి కుంభకోణం వాళ్ళు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో మద్యం, ఆయన మద్యం వ్యాపారం శుభ్రంగా చేసుకున్నారు. వీళ్ళేమో రేషన్ బియ్యాన్ని కూడా వదలలేదు. పేద ప్రజలకు ఇచ్చే రేషన్ బియ్యాన్ని కూడా అమ్మేసుకున్నారు ఏకంగా. అధికారం పోయిన తర్వాత గతంలో చేసినటువంటి యథ పనుల్లో ఎక్కడ దొరికేస్తామని చెప్పి వాటి నుంచి తప్పించుకోవటానికి బిజీ బిజీగా ఉన్నారు వీళ్ళ బ్యాచ్ అంతా. నిజంగా అప్పుడు ఖాళీగా లేరు, ఇప్పుడు ఖాళీగా లేరు. గడప గడపకి వెళ్ళి 5 లక్షలు ఇచ్చేసాం, 6 లక్షలు ఇచ్చేసాం, 7 లక్షలు ఇచ్చేసాం, 9 లక్షలు ఇచ్చేసాం, ఈ 5 ఏళ్ల కాలంలో మీ కుటుంబాలకి అని చెప్పి ఒక పాంప్లెట్ పెట్టుకుని తిరిగేశారు. ఎవరికీ అర్థం కాలేదు. ఈ అమ్మ డబ్బులు ఎంతెంత ఇచ్చేసాను అంటున్నారు, ఉన్నాయో ఇంట్లో ఎత్తుక్కున్నారు అందరూ. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులన్నీ ఎత్తుక్కున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ప్రతిపక్షంలో ఉంటే అసలు పట్టించుకోలేదంట. ఎవడి వ్యాపారం వాళ్ళు చేసుకున్నారంట. ప్రజల్నే పట్టించుకోలేదు, ఈ అధికారంలో ఉన్నటువంటి వీళ్ళనే పట్టించుకోలేదు. కానీ వీళ్ళకి 11 సీట్లు వచ్చినాయి. అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు వీళ్ళ మీద విమర్శలు చేయకుండానే, వీళ్ళు చేసినటువంటి తప్పులు చెప్పకోకుండానే ప్రజలు 11 సీట్లు ఇచ్చారంటే మీరు ఎంత ఘోరంగా పరిపాలన చేశారు రా బాబు అసలు. మళ్ళీ కొంతమంది రపరప అని చెప్పి మాట్లాడుతున్నారు. రపరప అని చెప్పి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. మన టైం వచ్చినప్పుడు రపరప అదే చేసుకుంటే వెళ్ళిపోతుంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది.
రప్ప రప్ప అనేది సమయం వచ్చినప్పుడు చూపించేయడమే, చెప్పక్కర్లేదు.
అదే టైము అదే రపరప చేసే అవకాశం ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉందరా నాయన. అలానే జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అసలు న్యూస్ ఛానల్ అనేదే లేదంట. కానీ కూటమి ప్రభుత్వానికి ముడ్డు చుట్టూరు 100 న్యూస్ ఛానళ్ళు ఉన్నాయి. వాళ్ళు దున్నపోతే ఈనింది అని ఒక మాట అంటే ఎమ్మంటే ఈ న్యూస్ ఛానల్ అన్నట్లోనే బ్రేకింగ్ న్యూస్ పడిపోతుంది అని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు. నిజంగా నిజంగా సరదా కన్నా సాక్షి గురించి ఒకసారి చెప్పొచ్చు కదా ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు కానీ. పాపం మీకోసం అంత రాస్తారు, ఎప్పుడన్నా సాక్షి గురించి మాట్లాడంటారు బాబా. అవునులే మాట్లాడకూడదు, ఎలాగా వాళ్ళు న్యూస్ చెప్పినా ఏం చెప్పినా అది మీకు నెగిటివ్గానే మారుతుంది. ఆ న్యూస్ ఛానల్ ఉన్నా లేకపోయినా ఒకటే మీకు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కథలన్నీ అల్లుకునే బదులు మీరు ఎందుకు ఓడిపోయారో అన్న విషయాన్ని తెలుసుకుంటారు బాబు ఫస్ట్.
మన జగన్మోహన్ రెడ్డి గారు, మీరు, నేను, మనం అందరూ తెలుసుకుంటే 11 కాకోకుండా ఇంకొక 10-15 సీట్లు పెంచుకునే అవకాశం మనకు ఉంటుందిరా నాయన. ఈ దున్నపోతు కథలో, రప్పరప్ప కథలో జనం నమ్మే పరిస్థితుల్లో లేరు. మీకు అర్థం కావట్లేదు ఆ విషయం.